నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం సోమవారం చైర్పర్సన్ మాబున్నిసా అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ గతంలో తొలగించిన శానిటేషన్ సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలని కోరారు. నంద్యాల పట్టణంలో సిల్ట్ తొలగించేందుకు అరవై మంది పారిశుద్ధ కార్మికులను తాత్కాలిక ప్రాతిపదికన నియామకం చేసేందుకు కౌన్సిల్ ఆమోదించింది. ఈ సందర్భంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ గతంలో తొలగించిన శానిటేషన్ సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలని సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ శేషన్న మాట్లాడుతూ ఎవరైతే శానిటేషన్ పనులు చేస్తారో వారిని తప్పక తీసుకుంటామని, ఇందులో ఎటువంటి రికమెండేషన్ అవసరం లేదన్నారు. కాంట్రాక్టు పద్ధతిలో నెలపాటు తీసుకునేందుకు కౌన్సిల్ ఆమోదం తెలిపిందని, పారిశుద్ధ పనులు చేపట్టేవారు విధుల్లో ఉంటారని, పనిచేయని వారిని నిర్దాక్షిణ్యంగా తొలగించడం జరుగుతుందని ఆయన సభకు వివరించారు. అనంతరం పట్టణంలో సిల్ట్ తొలగించేందుకు జరిగిన చర్చల్లో వైస్ చైర్మన్ పాంసావలి మాట్లాడుతూ కేవలం పద్మావతి నగర్లో మాత్రమే సిల్ట్ తొలగిస్తామంటే కుదరదని, వర్షం వస్తే నంద్యాల పట్టణం మొత్తాన్ని మురికినీరు ముంచెత్తుతుందని, కావున నంద్యాల పట్టణం మొత్తము సిల్ట్ తొలగించాలని కోరారు. అనంతరం కౌన్సిల్ సమావేశంలో అజెండాను ఆమోదించారు. ఈ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు, ఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు.
నూట ఇరవై ఐదు.
పద్మావతి నగర్కు పది లక్షలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గత కౌన్సిల్లోనే, ఇప్పుడు ముందు ఫస్ట్ సబ్జెక్ట్ వచ్చింది అధ్యక్ష. గత కౌన్సిల్లో ఐదు వార్డులకు కలిపి మనము పది లక్షలు కేటాయించడం జరిగింది. అంటే దాదాపు ఒక్కొక్క వార్డుకు రెండు లక్షలలాగా పది లక్షలు కేటాయించడం జరిగింది ఐదు వార్డులకు. కానీ ఇక్కడ ఒక పద్మావతి నగర్కు మాత్రమే పది లక్షలు కేటాయించడం జరిగింది. ఎట్లా, ఏ విధంగా ఎస్టిమేట్ వేసినారు ఇది? దీనివల్ల ఎవరికి ఉపయోగము? అక్కడ నేను ప్రత్యేకంగా నిన్న అదే పనిగా పోయి చూసినాను అధ్యక్ష. పద్మావతి నగర్కు ఉదయం సాయంత్రం రెండు సార్లు నేను మిస్ అవుతానని మళ్ళీ రెండు సార్లు పోయినాను అధ్యక్ష. పోతే అక్కడంతా షాపింగ్ కాంప్లెక్స్ అధ్యక్ష. దాదాపుగా మెయిన్ రోడ్డు కానీ సబ్ బ్రాంచ్ రోడ్లు కానీ దాదాపుగా షాపింగ్ కాంప్లెక్సే వెలిసి ఉన్నాయి అధ్యక్ష. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళు మొత్తము సీసీ డ్రైన్ మీద సీసీ ప్యాకెట్ చేసేసినారు అధ్యక్ష. ఆ చేసినట్టు తీసేయకుండా వీళ్ళు సిల్ట్ ఎట్లా తీస్తారో నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. అది కూడా కొంచెం మ్యాన్ హోల్స్ పెట్టడం జరిగింది అధ్యక్ష కొద్దిమంది. అవి very very small man man holes అధ్యక్ష. చాలా చిన్న మ్యాన్ హోల్స్ పెట్టుకున్నారు. దానివల్ల కూడా యూజ్ లేదు అధ్యక్ష. అలాంటప్పుడు పది లక్షలు అనేది చాలా హ్యూజ్ అమౌంట్ అధ్యక్ష. మొత్తం వార్డు కలిపితే రెండు లక్షలు అయితే ఒక పద్మావతి నగర్కే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వార్డులో ఉన్న పద్మావతి నగర్కే పది లక్షలు ఖర్చు పెడుతున్నారంటే దీన్ని మనం ఏ విధంగా ప్రజాధనాన్ని మిస్యూ బిహేవ్ మిస్యూజ్ చేస్తున్నామని అనుకోవాలి అధ్యక్ష.
ఏ లొకేషన్లో పెడుతున్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. పద్మావతి నగర్ అనేటువంటి ఏరియా టౌన్లో కోర్ ఏరియా.
అవుట్స్కట్స్ అయితే ఒకలాగా ఉంటుంది, కోర్ ఏరియాలో అయితే కనుక చిన్న వర్షం పడ్డా కూడా పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటి అనేటువంటి విషయాన్ని గమనిద్దాం. వర్షాకాలంలో ఈ డ్రైనేజ్ సిస్టమ్ను మనకేనా జాగ్రత్తగా ఉంచకపోతే కనుక ఊరంతా ప్రాబ్లం వస్తుంది. దయచేసి దీనిలో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని మీరు గమనించాల్సి కోరుతున్నాను.
పద్మావతి నగర్ కంటే స్లమ్ ఏరియాలలో ఉన్న ఏరియాలకే ఎక్కువ సీజనల్ డిసీజెస్ వస్తాయి అధ్యక్ష. అలాంటప్పుడు మీరు ఇది డెవలప్డ్ ఏరియా, ఆల్రెడీ పద్మావతి నగరు చాలా డెవలప్డ్ ఏరియా, వ్యాస్ట్, పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయి, బ్రహ్మాండమైన లేఅవుట్తో ఉంది. ఎప్పుడో నేను నలభై ఏళ్ల క్రితం చూసిన డ్రైను అధ్యక్ష పద్మావతి నగర్లో దాదాపు పది నుంచి పన్నెండు అడుగుల వెడల్పులో పారుతుండేది అధ్యక్ష. ఈరోజు ఏ ఏ మహత్యమో ఏమో కానీ దాన్ని రెండున్నర అడుగుకు తెచ్చేసినారు అధ్యక్ష. అది వేరే విషయం, దాని సబ్జెక్ట్ లేకపోతే చాలా ఉంది. పద్మావతి నగర్ గురించి నాకు చాలా అవగాహన ఉంది, వద్దు అధ్యక్ష.
సభకు నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, శానిటేషన్ గురించి సుదీర్ఘ చర్చ రెండు గంటలు ఏమో జరిగింది అధ్యక్ష. డెవలప్మెంట్ మాత్రం ఎవరు అడగలే. వార్డులలో మినిస్టర్ గారు వచ్చి ఓపెన్ చేశారు, దాని గురించి ఎవరు అడగడం లేదు అధ్యక్ష. లోకల్ గా కాంట్రాక్టర్లు ఎందుకు రావడం లే, వాళ్ళ బిల్లులు బిల్లులు ఎందుకు ఎక్కియడం లేదు, దాని గురించి కొంచెం వివరం చెప్పండి ఎంపీ గారు.
కమిషనర్ గారు, నేను వర్క్ స్టార్ట్ అయినప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఆ, సంబంధిత వార్డు కౌన్సిలర్ గారి దృష్టికి కానీ, ఎందుకనంటే మనకు ఏమన్నా దాంట్లో అమౌంట్ మిగిలిందా, క్లియర్ అయిందా, దాంట్లో ఏమన్నా మిగిలితే ఎక్కడన్నా ప్యాచెస్ వేయడానికి ఉంటుందా అని కానీ రికార్డ్ ఎందుకు మనం లేట్ చేస్తున్నాం కానీ అడగడం జరిగింది. రికార్డ్స్ అనేటివి చాలా లేట్ గా జరుగుతున్నాయి, అందుకే కాంట్రాక్ట్స్ గానీ ఇబ్బంది పడుతున్నారని గౌరవ సభ్యులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీని మీద క్లారిటీ ఇవ్వండి ఎంఈ గారు.
సార్ చెప్పారు చెప్తాడు సార్ గారు. ఇప్పుడు లోకల్ గా కాంట్రాక్టర్లు ఎందుకు ముందుకు రావడం లేదు? నేను నా వార్డు పరంగా వేరే కర్నూలు నుంచి నేను పిలిపించుకొని రిక్వెస్ట్ చేసుకొని పిలిపించుకొని వర్క్ చేసుకుంటా ఉన్నాను. ఆ వాళ్ళను కూడా సతాయింపులో సతాయించేది. ఇప్పుడు రెండు కార్లు మూడు కార్లు ఉంటే కంకర ఎక్కడి నుంచో తెచ్చుకోవాలని వాళ్ళు చెప్తే తెచ్చుకుంటారు. ఇది బాగలేదు అది బాగలేదు, ఏ కాంట్రాక్టర్ ముందుకు వస్తారండి? అతను ఇంకా కొన్ని ఐదారు వర్కులు వేశారు వాటిలో. ఇప్పుడు లోకల్ కాంట్రాక్టర్లు వర్కులు వేశారు, వాళ్ళు ముందుకు రావడం లేదు. నాన్ లోకల్ వాళ్ళు వస్తే వాళ్ళని సతాయింపు మొదలు పెట్టారు అధ్యక్ష. కొంతమంది ఆఫీసులో కూర్చోబెట్టి గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది అధ్యక్ష. ఇప్పుడు మాకు ఓట్లు వేశారు అధ్యక్ష, ఎందుకు వేశారు? వార్డు అభివృద్ధి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో వేశారు వేస్తారు. వీళ్ళు ఇలాగ ఆఫీసర్లు తయారైతే మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి అధ్యక్ష? ఒక వర్క్ చేసినప్పుడు ఎంత కంప్లీట్ అయింది, ఎంత ఇన్కంప్లీట్ ఉంది, దాన్ని ఎక్కడైనా అకామిడేట్ చేసుకోవాలన్నా అనేది బాధ్యత ఆఫీసర్కు ఉంటుంది. మమ్మల్ని అంటే మేమని చెప్తాం అధ్యక్ష.
మాకు మాకు చెప్పి రావాలని అవసరం లేదు. చెప్పకుండా పోయి వాళ్ళు ఏదో చూసుకున్నా పర్లేదు అధ్యక్ష. మా కౌన్సిలర్ గా నాకు మాకు చెప్పాలన్న బాధ్యత ఉందో లేదో మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. వాళ్ళంతా వాళ్ళు ఇంత మిగిలిందన్నా మీ ద్వారా మాకు చెప్పినా మేము ఓకే చేసుకుంటాం. మేము అడిగితే మంచిగా అడిగితే ఇంత ఏం కాదంటారు, చెడ్డగా అడిగితే ఈ చెడ్డ నా కొడుకు అంటాడు. ఏం చేయాలో చెప్పండి మీరే.
కమిషనర్
మన మంత్రి గారు ఒక కోటి ఒక కోటి యాభై లక్షలు దగ్గర దగ్గర తెచ్చారు కదా, అది ఇంపార్టెంట్ ఉన్న కాడ చేయనికి కల్వర్ట్లు డ్రైనేజ్ చేయడానికి పాసిబుల్ ఉందా లేదా అధ్యక్ష? ఓన్లీ సిల్ట్కే దాన్ని ఏర్పాటు చేస్తున్నారా? ఇలాంటి దానిలో కూడా మీరు ఏమన్నా దాన్ని చేయొచ్చా?
ఏమి గారు
ఓన్లీ వాళ్ళకు ఉపయోగపడేటివే చేస్తారా, లేకపోతే మా వార్డులో ఏమన్నా అర్జెంట్ ఉన్న దాన్ని చేయగలుగుతారా?
మేడం, ఆ అంటే only for the desilting of drains మాత్రమే గవర్నమెంట్ ఇచ్చారు. ఓన్లీ ఆ పర్పస్ మాత్రమే యూటిలైజ్ చేయాలి మేడం.
ఓ- ఓకే అధ్యక్ష. అధ్యక్ష మొన్న అదే మొన్న చేశాం కదా మన రాయలసీమ IT దగ్గర, వాళ్ళకి కానీ తెలుసు మీకు కానీ తెలుసు. అది మా- మట్టి తోలమంటే నేను నేను ఒక ఆరు టిప్పులు మట్టి వేరే సార్ తీసుకుపోయి తోలిన అధ్యక్ష. దాన్ని ఏదన్నా రోడ్డు స్టార్ట్ చేసి ద- చూసి కమిషనర్ ద్వారా మీ ద్వారా వచ్చి చూసుకుంటే.
అ- అ- అక్కడ ఆర్తో ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో రోడ్డు చాలా ఇబ్బందిగా ఉందండి. కొద్దిగా వర్షం పడినా గానీ ఇప్పుడు ఏదైతే పాంచాలన్న గారు చెప్పారో సేమ్ అలాగే అక్కడ గానీ ఎక్కువ ఇబ్బందికరంగా ఉంది.
I T I T madam, councillor గౌరవ సభ్యులు మా దృష్టికి తీసుకొని వచ్చారు మేడం.
క్లియర్ చేయండి
కంపల్సరీ రిజాల్వ్ చేయిస్తాం మేడం, చేయిస్తాం షూర్.
ఈ రెండు సబ్జెక్ట్స్ అయితే తొందరగా క్లియర్ చేయండి. అలాగే ఇప్పుడు ఏమంటున్నారంటే బిల్లులు రాక కాంట్రాక్టర్లు అంటున్నారు, కానీ వచ్చిన కాంట్రాక్టర్లకు కానీ మనం సహకరించట్లేదు, వాళ్ళు అదే చెప్తున్నారు, వెళ్ళి కౌన్సిలర్స్ అంటున్నారు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.